Welcome to Learn English with M N B. ఈరోజు మనం ఒక ఆసక్తికరమైనటువంటి, తరచుగా తప్పుగా ఉపయోగించే ఇడియం గురించి మాట్లాడుకుందాం. అదేంటంటే Hats Off. కొంతమంది దీన్ని Hands Off అని వాడుతుంటారు. నిజానికి Hands Off అనేదానికి Hats Off అనేదానికి అసలు సంబంధమే లేదు. ఈరోజు మనం ఈ రెండింటి మధ్య తేడాను స్పష్టంగా తెలుసుకుందాం. ముఖ్యంగా Hats Off ఎక్కడి నుంచి వచ్చిందో చూద్దాం. Hats Off అంటే మీరు ఎవరైనా చేసిన ఒక అద్భుతమైన పనికి, వాళ్ళ ధైర్యానికి లేదా వాళ్ళు సాధించిన గొప్ప విజయానికి అభినందనలు, ప్రశంసలు తెలియజేయటం, అలాగే వాళ్ళను గౌరవించడం కూడా. ఉదాహరణకు, His dedication to the project was amazing. Hats off to him. అంటే ఆ ప్రాజెక్టు పట్ల అతని అంకిత భావం అద్భుతం, అతనికి hats off. Hats off to Riya for topping the board exams. She worked really hard. Board పరీక్షల్లో టాపర్గా నిలిచిన రియాకు Hats Off, ఆమె నిజంగా చాలా కష్టపడింది. అండ్ అలాగే ఇంకో example, Hats off to the doctors and nurses who worked day and night during the pandemic. Pandemic తెలుసు కదా, కోవిడ్ మహమ్మారి సమయంలో రేయింబవళ్ళు శ్రమించిన డాక్టర్లు, నర్సులకు Hats Off. వాళ్ళని గౌరవించడానికి, వాళ్ళని ప్రశంసించడానికి మనం చెప్పేదన్నమాట Hats Off. మరి Hands Off అంటే ఏంటి? దీనికి అర్థం పూర్తిగా భిన్నం. Hands Off అంటే ఏదైనా వస్తువును తాకద్దు, దానికి దూరంగా ఉండు, లేదా ఒక పరిస్థితిలో జోక్యం చేసుకోకండి అని హెచ్చరించటం. For example, this is my phone, hands off. అంటే ఇది నా ఫోన్, తాకొద్దు. Government should keep hands off from private business. అంటే ప్రభుత్వం ప్రైవేట్ వ్యాపారాల్లో జోక్యం చేసుకోకూడదు, ఇంటర్ఫియర్ కాకూడదు. అది hands off. And one more example, hands off that C D, it's mine. ఆ సీడీని ముట్టుకోకు, తాకకు, అది నాది. అలాగే ఇంకో example, tell your little brother to keep his hands off my car. నా కార్ను ముట్టుకోవద్దని మీ తమ్ముడికి చెప్పు. చూసారా రెండు ఎంత వేరుగా ఉన్నాయో. Hats Off అనేది ప్రశంసించడం అయితే, Hands Off అనేది దూరంగా ఉండమని చెప్పడం, అలాగే జోక్యం చేసుకోవద్దని చెప్పడం. Hats Off చెప్పాల్సిన చోట Hands Off అని తప్పుగా వాడకూడదు. ఇప్పుడు Hats Off అనే ఈ ఇంట్రెస్టింగ్ ఇడియం ఎక్కడి నుంచి వచ్చింది, దీని వెనుక ఉన్న చరిత్ర ఏంటో చూద్దాం. చాలా శతాబ్దాల క్రితం పాశ్చాత్య సంస్కృతుల్లో, అంటే వెస్ట్రన్ కల్చర్లో, ముఖ్యంగా యూరోప్లో మగవాళ్ళు టోపీలు పెట్టుకోవడం చాలా సాధారణంగా ఉండేది. ఇది కేవలం ఫ్యాషన్ కాదు, ఒక గౌరవ చిహ్నం కూడా. ఒక వ్యక్తి తన టోపీని తీసివేయడం అనేది గౌరవం, అభినందన లేదా విధేయత, వినయాన్ని చూపించడానికి ఒక సాధారణ పద్ధతిగా ఉండేది. ఉదాహరణకు రాజుల ముందు కానీ, చర్చిలోకి వెళ్ళినప్పుడు కానీ, మహిళలకు గౌరవం ఇవ్వడానికి కానీ పురుషులు తమ టోపీలను తీసేవాళ్ళు. ఇది నేను మిమ్మల్ని గౌరవిస్తున్నాను, నేను మీకు అభినందనలు తెలియజేస్తున్నాను అనే సంకేతం.
క్రమంగా ఇది ఒకరి పట్ల గౌరవం లేదా ప్రశంసను వ్యక్తం చేయడానికి ఒక కామన్ ఇడియంగా మారిపోయింది, అదే పదబంధంగా మారిపోయింది. అందుకే మనం ఒకరి అద్భుతమైన పని చూసినప్పుడు మీరు చాలా గొప్పగా పనిచేశారు, మీకు నా Hats Off అని అంటాం. అంటే నేను మిమ్మల్ని గౌరవిస్తున్నాను, అభినందిస్తున్నాను అని అర్థం. ఇప్పుడు టోపీలు ధరించే సాంప్రదాయం చాలా వరకు తగ్గిపోయింది, కానీ ఈ పదబంధం మాత్రం అలాగే ఉండిపోయింది. సో మరోసారి గుర్తుంచుకోండి, Hats Off అంటే ప్రశంసించడం, గౌరవించడం, అభినందించడం. అండ్ Hands Off అంటే తాకొద్దు, జోక్యం చేసుకోవద్దు, దూరంగా ఉండు, ఇలా చెప్పడం అన్నమాట. ఈ రెండు పదబంధాలు కూడా పూర్తిగా వేరువేరు సందర్భాల్లో వేరువేరు అర్థాలతో ఉపయోగించబడతాయి. I hope you have understood the difference between hats off and hands off. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Hats Off యొక్క అసలు అర్థం పూర్తిగా అర్థమైందని ఆశిస్తున్నాను. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన వీడియోస్ మీకు కావాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేయటం మర్చిపోవద్దు. Thank you very much. I will see you in my next video.